Praise the lord. ఈరోజు మనము ఒకటో పేతురు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాలు క్లియర్గా చదవండమ్మా.
అటువలే స్త్రీలారా, మీరు మీ సత్పురుషులకు లోబడి ఉండుడి.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి.
అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్ర ప్రవర్తన
అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైన వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టవచ్చును.
ఒక్క నిమిషం. అటువలనే ఏమంటుండో, స్త్రీలారా మీ స్వపురుషులకు లోబడి ఉండాలి.
ఉండుడి.
ఒక కుటుంబంలోనూ భార్యాభర్తలు ఉండేటప్పుడు భర్తకి భార్య లోబడి జీవనం చేయాలి. ఎందుకంటే ఊరికే కుటుంబంలో గొడవలాడుకొని ఉండడం వల్ల ఏమైందంటే మన పరువు పోవడం కాకుండా దేవుని పరువు కూడా తీసేసిన వాళ్ళము అవుతాము. మనము దేవుని బిడ్డలము, బైబిల్ పట్టుకున్నాం అనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మన ప్రవర్తనని కాపాడుకోవాలి. నెక్స్ట్, జడలు అల్లుకుంటాయు, బంగారు నగలు పెట్టుకుంటాయు, వస్త్రములు ధరించుకునుట అయినను వెలుపటి అలంకారము మీకు కాక అలంకారముగా ఉండక సాధువైనట్టు మృదువట్టినైన గుణమును అక్షయాలంకారం గల
జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయునను వెలుపటి అలంకారము మీకు అలంకారముగా సాధువైనట్టు మృదువట్టియునైన గుణమును అక్షయాలంకారము గల మీ హృదయము అంతరంగ స్వభావము మీకు అలంకారముగా ఉండవలెను.
హృదయాలంకారంగా స్వభావము మీకు అలంకారంగా, ఇక్కడ చూడండి, అలంకారంగా ఉండవలెను. అంటే ఇక్కడ పేతురు గారు ఏమన్నాడంటే, మిక్కిలి వెలగల వస్త్రములు కానీ బంగారాలు కొంతమంది తయారయ్యారంటే చూడ్డానికి కూడా ఎబ్బెట్టిగా ఉంటుంది. అంతగా తయారవ్వాల్సిన అవసరం లేదు. భర్తకు భార్య నచ్చినట్టుగా తయారైతే చాలు. అలాగే భార్యకి భర్త ఆమె నచ్చిన విధంగా తయారైతే సరిపోదు. ఇంకా అంతే. తయారవ్వడం అంటే అందులోనూ ఓ బట్టలు వేసుకోవచ్చు, ఓ ఓ వాచి పెట్టుకోవచ్చు, తప్పులేదు. కానీ మిక్కిలి వెలగల అనేది కోరుకోవడం మంచిది కాదు, అవసరం లేదు మనకి. సాధువైనట్టు మృదువైనట్టు నువ్వు నీ అలంకారాన్ని చూసి ఏమనుకోవాలి, నువ్వు మన అలంకారాన్ని చూసి అవతల వ్యక్తులు ఓహో వీళ్ళు క్రిస్టియన్స్ అని అనుకోవాలి. మన అలంకారం చూసి యేసుప్రభు నమ్ముకున్న వాళ్ళు కదా అని అనుకోవాలి. ఆ యేసుప్రభు నమ్ముకున్నాడు కాబట్టి అలా ఉన్నాడు రా అని అనుకోవాలి. అంతేగాని మిక్కిలి వెళ్ళగల ఓ చూడడానికి ఎబ్బెట్టిగా అలా తయారు లిప్స్టిక్లు ఒక్కొక్క అమ్మలో రాస్తారు, అవి చూస్తూ ఉంటే అన్నం తినబుద్ధి కాదు.
ఎందుకు అలంకారాలు? మీ ఇంట్లోనూ మీ భర్తకు నచ్చితే అలంకారం సరిపోద్ది, లేకపోతే నీ భార్యకి నచ్చితే ఆ అలంకారం నీకు సరిపోద్ది. అంతేగాని ఇంకా నీకేం ఇంకేం అలంకారం అవసరం నీకు? పనికిరాని అలంకారాలు మెడ మీద పైన వేసుకోకూడదు మనం. నెక్స్ట్ చదువు.
అది దేవుని దృష్టికి మిగుల విలువగలది.
అవి దేవుని దృష్టికి మిగులు విలువ గలది. ఎలాంటిది? మన ప్రవర్తన కరెక్ట్గా ఉంటే దేవుని దృష్టికి అది మిగులు విలువ గలది.
మిగుల
మన ప్రవర్తన కరెక్ట్గా ఉండాలి, దేవుడు మెచ్చే విధంగా ఉండాలి, మనుషులు మెచ్చే విధంగా కాదు. మనుషులు మెచ్చే మనుషులు మెచ్చే విధంగా ఉండాల్సిన అవసరం అవసరం ఉంది.
విలువ
కాకపోతే వాళ్ళు మెచ్చుకోకపోయినా నీకేం నష్టము లేదు. కానీ సృష్టికర్త అయిన దేవుడు మాత్రం ఖచ్చితంగా నీ ప్రవర్తన అబ్జర్వ్ చేస్తాడనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ చదువమ్మా.
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను
అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి.
తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి.
అది చూసారా, అలంకారం అంటే ఎలాగా?
ఆ
అటువలనే లోబడ మన పితరులు ఎలాగుండేవాళ్ళంటే వాళ్ళ భర్తలకి భార్యలో అనుకువ కలిగి జీవించేవారు. అదే అలంకారం వాళ్ళకి, అదే అలంకారం. నెక్స్ట్,
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
ఆ ప్రకారము శారా అబ్రహామును యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను.
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరకయున్న యెడల
మీరును యోగ్యముగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరి ఉన్న యెడల ఆమెకు పిల్లలగుదురు.
ఆమెకు పిల్లలగుదురు.
ఎందుకంటే మన సారాయి కూడా, మన పితరురాలిన సారాయి కూడా మన అబ్రహాం గారిని యజమానుడా అనిపించేదండి. సో అట్లే మనం కూడా తప్పు లేదు. ఒక భర్తకి భార్య, పురుషుడు ఇంటికి ఏమవుతాడు? శిరస్సు అవుతాడు. క్రీస్తు సంఘమునకు శిరస్సు. అలాగే పురుషుడు కూడా ఇంటికి శిరస్సు. కాబట్టి మర్యాదగా ఆయన యందు మన ప్రవర్తన జాగ్రత్తగా చూసుకోవాలి. మనం భర్త లోపల ఉన్నంత మాత్రం తక్కువలం కాదు. అదొక దేవుడు పెట్టిన క్రమశిక్షణలో ఒక నియమం. నెక్స్ట్, అటువలనే పురుషులారా జీవమును కృపావరంలో మీ భార్యలో మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరం కలగకుండానట్లు జ్ఞానము చొప్పున వారితో కాపురం చేయుడి.
అటువలనే పురుషులారా, జీవమను కృపావరములో మీ భార్యలు మీతో పాలివారై ఉన్నారని ఎరిగి ఎక్కువ బలహీనమైన ఘటమని భార్యను సన్మానించి మీ ప్రార్థనలకు అభ్యంతరము జ్ఞానము చొప్పున వారితో కాపురము చేయుడి. తుద
ఏమంటాడు చూసారా? ఎలాగ ఉండాలంటే పురుషులు కూడా, స్త్రీలకి ఇప్పుడు చెప్పిన పురుషులు కూడా ఎలాగ ఉండాలంటే, భార్య కదా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఆమెను వేధించడం, ఆమెను ఇబ్బంది పెట్టడం అలాగా చేయకూడదు. ఖచ్చితంగా ఏమైనా ఉంటే ఇద్దరు కలిపి మాట్లాడుకుని చక్కగా సమస్యని యేసునామంలో పరిష్కరించుకోవాలి. అంతేగాని దానికి రచ్చకెక్కి రచ్చరచ్చ చేసుకోవడము దేవునికి ఇష్టం లేని పనులు అనమాట. అలాగే పురుషులు కూడా ఎలాగ ఉండాలంటే తమ భార్యలను ప్రేమించి దేవుడు మనల్ని చూస్తున్నాడు కదా అని చెప్పేసి ఆమె పట్ల న్యాయంగా ప్రవర్తించాలి. నెక్స్ట్, తుదకు మీరందరూ ఏక మనస్కులై ఒకరినొకరు
తుదకు మీరందరూ ఏకమనస్సులై ఒకరి సుఖదుఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గల
సుఖదుఖములయందు ఒకరు పాలుపడి సహోదర ప్రేమ గల వారిలో కరుణాచితులను విన వినయ మనస్కులనై అది వినయ మనస్కులనై ఉండుడి.
వారును కరుణాచిత్తులను వినయమనస్కులనై యుండుడి.
మెయిన్ ఎలా ఉండాలంటే వీళ్ళు ఇరువురు కలిపి, భార్యాభర్తలు ఇరువురు కలిపి వీళ్ళు కరెక్ట్గా ఖచ్చితంగా దేవుని మీద భయభక్తులు కలిగి ఉంటే వీళ్ళ తల్లిదండ్రుల్ని, వీళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఇంటిని, ఆ తర్వాత ఆ ఊరిని, ఆ సంఘాన్ని, ఆ అంతటిని చక్కదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. వీళ్ళని చూసి వేరే వాళ్ళు కూడా మార్పు చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మనమే గీసులాడుకుని గీసులాడుకుని ఉంటే ఆ పిల్లలకి ఎఫెక్ట్ తగులుతుంది. అందుకనే వాళ్ళు కూడా అట్లే తయారవుతారు లైఫ్లో. సో అట్లా కాకుండా దేవుని వాక్యానుసారంగా జీవించినప్పుడు ఏ గొడవలు ఉండవు. ఒక ఒక అమ్మ అలంకరించుకుంటుంది, ఆ ఆయన చెప్పిన దానికంటే ఎక్స్ట్రా అలంకరించుకుంటుంది అనమాట. దానివల్ల గొడవలు అయిపోతాయి. అలాగే ఒక పురుషుడు కూడా అది వద్దు, నాకు నచ్చలేదు అని ఆ స్త్రీ అనేటప్పుడు నువ్వు మానేయాలి, తప్పులేదు. ఎందుకంటే నీ అలంకరణ ఎవరికి ఇష్టపడాలా? నీ భార్యకి నచ్చాలి. నీ భార్య అలంకరణ ఎవరికి నచ్చాలా? నీ భర్తకి. అంతే, ఇంకెవరికి అవసరం లేదు. సో ఆ మీ ఇద్దరిది నడవడికి ఎవరికి నచ్చాలా?
దేవుడు.
దేవుడిని యెహోవాకి నచ్చాలి యేసునామములో. అప్పుడు మనము కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. సో మన అందరం కలిపి భార్యాభర్తలు ఇరువురు కలిపి దేవునికి తల యొగ్గి జాగ్రత్తగా జీవించడం నేర్చుకుంటే ఇంట్లో గొడవలే రావు. అందులోకి ఈ మీడియేటర్స్ కూడా ఉండకూడదు. మీడియేటర్స్ని ఎవరిని? భార్యాభర్తల మధ్యకి మీడియేటర్స్ యువతల తల్లిదండ్రులు కానీ, అవతల తల్లిదండ్రులు కానీ, బంధువులు కానీ, చుట్టాలు కానీ వచ్చి రచ్చ రచ్చ కంపు కంపు చేసేస్తారు. సో వాళ్ళ జీవితాలను అనవసరంగా దరిద్రం చేసేస్తారు అనమాట. సో వాళ్ళని ఎవరిని ఇంటర్ఫియర్ అవ్వకుండా చక్కగా సాఫీగా దేవుని యందు భయభక్తులతో ఆ భార్య భర్తలు ఇరువురు జీవించినప్పుడు వాళ్ళ కుటుంబము సస్యశ్యామలంగా ఉంటుంది. దేవుని దేవుడు కూడా దీవెనలకు పాత్రులు అవుతారు. సో అట్టి విధమైన దేవుని యందు భయభక్తులు యెహోవా దేవుడు నిరంతరం మనకి, మన సంఘమునకు, మన ప్రపంచానికి, మన దేశానికి దేవుడు కలిగించునుగాక.
ఆమేన్.
Amen, amen, amen.